సార్వాలో అనువైన రకం అనే విషయానికి వచ్చినప్పుడు ఉత్తర కోస్తా జిల్లాలు, ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లాకి ఇప్పటికీ రైతాంగం ప్రధానంగా స్వర్ణని సాగు చేస్తుంటున్నారు. ఈ రకం ఇంతగా ప్రాచుర్యం పొందడానికి ప్రధానమైన కారణం మనకి ప్రతికూల వాతావరణంలో కూడా పదిహేను బస్తాలు దిగుబడి ఇస్తుంది. అంది మిల్లర్ ఆదరణ పొందిన రకం కాబట్టి రైతులు దీన్ని అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. అయితే ఇది తుఫానికి గురైనప్పుడు, కోతకి ముందు అందు అధిక వర్షాలకి గురైనప్పుడు పడిపోతుంది. అందువల్ల రైతులు ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు ఎకరానికి అధికంగా ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో పడిపోని స్వర్ణ కావాలని రైతుల కోరిక మేరకి రెండు వేల ఇరవై రెండులో ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం మారుటేరు నుంచి ఎంటీయు రైస్ పదమూడు పద్దెనిమిది అనే రకాన్ని విడుదల చేశారు. ఈ రకం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఈ చిరుక్షేత్ర ప్రదర్శనలో పరీక్షించబడి రెండు వేల ఇరవై రెండులో రాష్ట్ర వరి రైతాంగం కోసం విడుదల చేయబడింది. స్వర్ణ సాగు చేసే ప్రతి రైతు ఈ రకాన్ని సాగు చేసి అధిక లాభాలు పొందొచ్చు. ఈ రకం ఎటువంటి తుఫానుకైనా అధిక వర్షాలకైనా పడిపోదు. నూట యాభై రోజులు కాల పరిమితి. స్వర్ణలాగానే ఎరుపులు తక్కువ నత్రజనితోటి మంచి దిగుబడిని ఇచ్చే రకం, స్వర్ణ కన్నా అధిక దిగుబడిని ఇస్తుంది. అలానే ఇతర దీర్ఘకాలిక రకాలు పది అరవై ఒకటి, పది అరవై నాలుగు కన్నా కూడా ఈ రకం మంచి దిగుబడినిస్తుంది. అందుకే గత సార్వ రెండు వేల ఇరవై మూడులో ఈ రకాన్ని సుమారుగా ఐదు లక్షల ఎకరాల్లో రైతాంగం సాగు చేశారు. దీనికి ఉన్న ఒకటే ఒక అవలక్షణం మనకి నూట యాభై రోజుల కాల పరిమితి, అంటే స్వర్ణ కన్నా ఒక ఐదు రోజులు ఆలస్యంగా వస్తుంది. అంది ఎక్కడైతే మనం ఎక్కువ ఎరువులు వేసుకుంటామో ముందుగా జూన్లోనే విత్తుకున్నప్పుడు కూడా దీని కాల పరిమితి నూట అరవై రోజులకి వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంది. అందుకని దీనికి ప్రత్యామ్నాయంగా నూట నలభై రోజుల కాల పరిమితి కలిగిన రకం కావాలని ఉభయ గోదావరి జిల్లా రైతులు, కృష్ణా జిల్లా రైతులు అడిగిన నేపథ్యంలో లో మనం మారుటేరు నుంచే MTU పదమూడు పది అనే రకాన్ని రెండు వేల ఇరవై మూడులో విడుదల చేశాము. ఈ రకం మొన్న మిచాంగ్ సైక్లోన్ని కూడా సమర్థవంతంగా తట్టుకొని అటు స్వర్ణ మీద పదమూడు పద్దెనిమిది మీద, పది అరవై ఒకటి మీద, పది అరవై నాలుగు రకాల మీద మంచి దిగుబడి ఇస్తూ అటు మిల్లరు మరియు రైతులు మార్కెట్ ఆదరణ పొందిన రకం కాబట్టి స్వర్ణకి ప్రత్యామ్నాయంగా మనం పదమూడు పది నూట నలభై రోజుల కాలపరిమితి కలిగిన రకం లేదా పదమూడు పద్దెనిమిది నూట యాభై రోజుల కాలపరిమితి రకాన్ని సాగు చేయవలసిందిగా మనవి.